కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పదే పదే కోర్ న్యూస్ వరకు వచ్చి పలు ఆరోపణలు చేస్తున్నారు మేడం ముఖ్యంగా దానిపైన మీరు ఏం మాట్లాడుతున్నారు యాక్చువల్గా దాని గురించి నేను పెద్ద మాట్లాడడానికి ఏం లేదు ఎందుకంటే వాళ్ళకి ఏ పని లేదు ఖాళీగా కూర్చో ఉన్నారు సో వాళ్ళ వెకిలి మాటల్ని బయట పెట్టుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ కావాలి అక్కడ ఏం లేదు ఏం జరగలేదు నిజంగా సత్తా ఉన్న నాయకులైతే వాళ్ళ పార్టీలో గెలిచి వాళ్లతో ఉన్న కౌన్సిలర్ నిలుపుకోగలగాలి అది రాజకీయ నాయకుడి లక్షణం నువ్వు నిలుపుకోలేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడం అనేది హాస్యాస్పందం అటువంటి అసలు వీళ్ళు మాట్లాడే మాటలేంటి అసలు మాజీ మంత్రి అని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ గవర్నమెంట్ లో మాజీ మంత్రి అయ్యాడు వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రియా తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రియా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి గురించి అసలు మాట్లాడే అర్హత కూడా లేదు సో ఏదో ఒకటి మేమున్నాము మేము ఎక్కడికి పోలేదు అని ఉనికి చాటుకోవడానికి వెకిలి వేషాలు వేస్తూ ప్రెస్ల ముందుకు వస్తున్నారు అందుకని మీ అందరికి కూడా చెప్తున్నా ప్రెస్ వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం ఆలోచించి వెళ్ళండి ఎవరు ప్రెస్ మీట్లకు లకి వెళ్తున్నావు వీళ్ళు ప్రజలకి ఏమి సందేశాలు ఇస్తున్నారు గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన విధానాలేంటి వీళ్ళకి అసలు మనస్సాక్షిందా ఎన్ని ఒక్కటన్నా ఒక్కటన్నా ఒక మనిషికి సామాన్య మనుషులకి పనికొచ్చే పని ఒక్కటన్నా చేశారా వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే నెత్తుకో ఏ ఎంపీ నెత్తుకో ఏ ఏ మాజీ మంత్రి నెత్తుకో ఎవరినైనా కూడా వాళ్ళు ఏం చేసుకున్నారు వాళ్ళకు వాళ్ళు దోచిపెట్టుకున్నారు ఆ దోచు పెట్టుకొని దాచిపెట్టుకున్నారు ఆ దాచిపెట్టేది ఇప్పుడు ఖర్చు పెట్టాలి అదే ఐదు సంవత్సరాల్లో ఉన్నారు అనుకో ఇప్పుడు ఎవరు ఎవరం పెడతాం డబ్బులు ఎవరం పెట్టమని ఇంట్లో కూర్చోండేవాళ్ళు సో బాగా దోచేశారు దాచిపెట్టుకున్నారు దాన్ని కొంచెం కొంచెం అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చి రెడీ అయ్యి ప్రెస్ ముందు కూర్చొని వాళ్ళ వెకిలి నవ్వులు వెకిలి వేషాలు వేసుకుంటా ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు వాళ్ళకి ఏమీ తెలియదు అసలు వాళ్ళ గురించి మనం ఇంతసేపు మాట్లాడుకునేది వేస్ట్ అంతే బాగా